ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ ధ్యాన యోగ మండలి మంగళగిరి శాఖ దేవాలయ పరిశుభ్రత యోగం కార్యక్రమానికి ఆహ్వానం. మంగళగిరి ఘాట్ రోడ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరము ఇదే సీజన్లో మేము దేవాలయ పరిశుభ్రత ఏర్పాటు చేశాము. ఈ దేవాలయ పరిశుభ్రత యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, పూర్వకాలము ప్రతి గ్రామంలోనూ ఆ గ్రామస్తులు ఒక్కొక్క కుటుంబం వాళ్ళు ఒక్కొక్క రోజు వెళ్ళి గుడిని శుభ్రం చేసేవాళ్ళని ప్రతీతి. ఇప్పుడు రోజులు మారిపోయాయి, దానికి స్టాఫ్ వచ్చేసారు. అయినా కూడా మనము మా యోగ సభ్యులంతా కలిసి ఒక కుటుంబంగా భావన చెంది ప్రతి నెల ఒక గుడికి వెళ్ళి మేము శుభ్రం చేయటము అనే ఆచారాన్ని పెట్టుకున్నాము. తెనాలిలో ఇప్పటికి నూట ఇరవై ఐదు గుళ్ళు శుభ్రం చేశాము. ఇక్కడ దాదాపు పదహారు గుళ్ళ దాకా ఇక్కడ శుభ్రం చేశాము. ఈ దేవాలయ పరిశుభ్రత వల్ల ఒకటి ప్రధానంగా దాస్యభక్తి. భక్తిలో తొమ్మిది భాగాల్లోనూ ఏడవది దాస్యభక్తి. దాస్యభక్తి కన్నా మించింది మరొకటి లేదు. కారణము, ఆంజనేయ స్వామి దాస్యభక్తి ద్వారానే రాముడి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. దాస్యభక్తిలో ఏమీ కోరుకోవటం ఉండదు, దేవుడికే మనం దాస్యం చేస్తామన్నమాట. అర్చనలో కానీ ఇంకో దానిలో కానీ కొద్దో గొప్ప కోరుకోవటం ఏర్పడి ఉంటుంది. కారణం అందరూ చెప్పండి. శ్రవణం కీర్తనం విష్ణు
శ్రవణం కీర్తనం విష్ణు
స్మరణం పాదసేవనం
స్మరణం పాదసేవనం
అర్చనం వందనం దాస్యం
అర్చనం వందనం దాస్యం
సఖ్యం ఆత్మనివేదనం.
సత్యం ఆత్మనివేదనం.
ఈ మిగతా అన్ని స్టెప్పులు దాటాక దాస్యము చివరి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయింది. దాస్యం తర్వాత ఇంకా ఫ్రెండ్షిప్ ఒకటే మిగిలింది. ఇక మనం డైరెక్ట్గా దేవుడికి ఫ్రెండ్షిప్పే మనం చేసేది. దేవుడితో స్నేహితులు అయిపోయాక దేవుడిలో ఆత్మనివేదనం, ఐక్యమైపోతాం అన్నమాట. నువ్వు ప్రారంభంలో అర్చన, శ్రవణము, భజన ఇవన్నీ కూడా దేవుణ్ణి అనుకూలం చేసుకోవడానికి ఆయన యొక్క భజన చేయటం అవుతుంది. అదే శ్రవణం, కీర్తనం, అర్చనం. కాబట్టి ప్రేమైన యోగమిత్రులారా, ఈ దాస్యభక్తిలో గనక మంగళగిరి పట్టణ ప్రజలు కానీ చూసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళంతా పాల్గొన్నట్లయితే కనుక ఈ ముందు ఏడు భక్తి మార్గాలలో వచ్చిన ఫలితమంతా కూడా నీకు దాస్యభక్తిలో వచ్చేస్తుంది. దాస్యభక్తి వచ్చేసాక డైరెక్ట్ బిఏ లాంటిది. ఒకేసారి బిఏ చదివావా ఇక డైరెక్ట్ ఎంఏ చదవడం ఒకటే ఉంది మిగిలింది. అలా కాకపోతే ఎల్కేజీ నుంచి ప్రారంభించినట్టే. ఈ మిగతా అన్నీ కూడా ఎల్కేజీ లాంటివి అయితే దాస్యభక్తి బిఏ డిగ్రీ లాంటిది. అందుకే ఇది ఎప్పుడైతే అర్థమైందో తిరువంజనం అని చెప్పేసి తిరుపతిలో కూడా పెద్ద పెద్ద మంత్రులు వాళ్ళంతా కూడా సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామికి సేవ చేయడానికి వెళుతూ ఉంటారు.
మరి అందులో భాగంగానే ఈ మంగళగిరి పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతిరోజు ఇక్కడ మంగళగిరి శాఖ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల దాకా నిత్య యోగాభ్యాసం జరుగుతుంది, ఉచితంగానే జరుగుతుంది. మంగళగిరి పట్టణ ప్రజలందరూ కూడా, బాలబాలికలందరూ కూడా ఈ ఎండాకాలం సెలవుల్లోనూ హాజరవచ్చు, దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.